Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరు అందరూ సూపర్ సెబి ఊపరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందని మీ పవని ఒక మంచి వీడియోతో. బయట అయితే బాగా వాన పడుతూ ఉందన్నమాట. వేడి వేడి ఎఫ్రెష్ తాగుతూ ఉన్నాను. చాలామంది మంచిగా వాన పడుతున్నప్పుడు కాఫీ తాగాలి, బజ్జీలు తినాలి అంటారు కానండి, అది తిన్నప్పుడు బాగానే ఉంటుంది. తర్వాత చాలా చాలా రిగ్రెట్ అవుతాం అనమాట. అయ్యో ఎందుకు తిన్నాం, ఎందుకు తిన్నాం, ఎందుకు తాగాం, ఎందుకు తాగాం అని చెప్పేసి. అలా కాదు, బయట మీరు వర్షం పడండి, ఈ చలికాలంలో బెస్ట్ ఆప్షన్ అంటే బెస్ట్ ఆప్షన్ ఎఫ్రెష్ అనమాట. చల్లగా ఉంటుంది, మనం ఎఫ్రెష్ తాగుతూ ఉంటాం, బాడీ ఇంకా ఇంకా రిలాక్స్ అవుతూ ఉంటుంది, ఫ్రీ అవుతూ ఉంటుంది అనమాట. ఈ ఎఫ్రెష్ గురించి చెప్పేద్దామని వచ్చానండి. మరి అంతకన్నా ముందు ఇవాళ మన చాలా కొత్తగా వచ్చారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కూడా హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, కస్టమర్ ఐడి కావాలి, దాని డీటెయిల్స్ కావాలి, నేనే మీకు కోచ్గా కావాలి, మీకు మంచి డైట్ ప్లాన్ కావాలి, హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కమ్యూనిటీలో మీరు యాడ్ అవుదాం అనుకుంటున్నారు, మంచి కమ్యూనిటీ కోసం మీరు వెయిట్ చేస్తున్నారు, తప్పకుండా ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. కాల్ కన్నా బెస్ట్ ఆప్షన్ ఏంటంటే వాట్సాప్. ఇదే నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. వెంటనే చాలామంది అంటున్నారు వాట్సాప్ నెంబర్ కనిపించట్లేదు అంటున్నారు. కొంచెం నెంబర్ సేవ్ చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ట్రై చేయండి. ఖచ్చితంగా నా నెంబర్ వాట్సాప్లో మీకు కనిపిస్తుంది, వాట్సాప్ చేయండి, ఓకేనా? ఇక లేట్ చేయకుండా ఎఫ్రెష్ గురించి చెప్తానండి. అటు తిప్పి చూపిస్తానమాట. నేను ఏ ఎఫ్రెష్ తాగుతాను, ఎలా తాగుతాను ఏంటనేది అటు తిప్పి చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ వచ్చేసి ఇది నేను కలుపుకునే ఎఫ్రెష్ అండి. ఒక్కొక్కసారి ఈ మగ్గు కలుపుకుంటాను, ఒక్కొక్కసారి పెద్ద మగ్గు కూడా కలుపుకుంటాను అనమాట. అప్పుడు తాగే ఫీల్ని బట్టి అనమాట. ఎర్లీ మార్నింగ్ అనుకోండి చాలా పెద్ద మగ్గు కలుపుకుంటూ పెట్టుకుంటాను అనమాట. ఆల్రెడీ ఒక టూ టైమ్స్ తాగేసాను అనుకోండి, తర్వాత నుంచి చిన్న మగ్గు ట్రై చేస్తూ ఉంటాను అనమాట. నేను ఎలాంటి ఫ్లేవర్స్ తీసుకుంటాను అనేది చూపిస్తాను. నేను ఆల్మోస్ట్ అన్ని ఫ్లేవర్స్ తాగుతానండి. నాకు ఇష్టమైన ఫ్లేవర్ అయితే లెమన్, కాశ్మీర్ కవా రెండు కలుపుకొని తాగండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది కూడా నేను అలాగే కలిపాను అనమాట. Kashmir kahwa one spoon, lemon one spoon వేసాను. జస్ట్ దీంట్లో ఎన్ని వాటర్ పడతాయి అనుకున్నారండి, రెండు గిద్దలు అంటే పావు లీటర్ వాటర్ పడతాయి అంతే. ఈ కప్పులో రెండు స్పూన్స్ వేసాను అనమాట. మామూలుగా అయితే టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్కి వన్ స్పూనేనండి, అంటే వన్ స్పూన్ వేసుకోవాలని చెప్తారు. నేను స్ట్రాంగ్గా తాగుతాను కాబట్టి ఇట్లా వేసుకొని తాగుతున్నాను అనమాట. మీరు ఈ బాటిల్ వన్ మంత్ వస్తుంది. మీరు ఒక్క బాటిల్ తీసుకున్న వన్ మంత్ వచ్చేసిద్దండి. ఈ ఒక్క బాటిల్ కావాలనుకున్న వాళ్ళు కూడా కాల్ చేయండి. ఫ్రెష్ కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్ చేయండి, కాల్ కాదు వాట్సాప్ చేయండి కంపల్సరీ. లేదు నేను టూ బాటిల్స్ తీసుకుంటా అన్న వాళ్ళు కూడా రెండు తీసుకుని కూడా మీరు ట్రై చేయొచ్చు అనమాట. చాలా బాగుంటుంది. మేడం ఎఫ్రెష్ ఒక్కటి తాగొచ్చా షేక్ తాగకుండా అని చాలామంది అడుగుతారండి. బ్రహ్మాండంగా తాగొచ్చండి. మీరు షేక్ తాగకుండా ఎఫ్రెష్ ఒక్కటే తాగొచ్చు, లైఫ్ లాంగ్ తీసుకోవచ్చు అనమాట. చాలామంది అంటారు మేడం మేము మెయింటైన్ చేసుకోవాలి, ఎలా మెయింటైన్ చేసుకోవాలి అని అంటారు అనమాట. అంటే షేక్స్ లైఫ్ లాంగ్ వాడాలా, ఎలా మెయింటైన్ చేసుకోవాలి, మాకు అన్ని డబ్బులు ఉండవు కదా ఇలా అంటారనమాట. మీరు షేక్ లైఫ్ లాంగ్ తాకపోయినా ఎఫ్రెష్ లైఫ్ లాంగ్ తాగొచ్చు. ఈ బాటిల్ ఎంత ఉంటుంది చెప్పండి, మనం రోజు పెట్టే ఖర్చులతో పోల్చుకుంటే చాలా చాలా తక్కువ ఉంటుందన్నమాట. ఒక్క ఎఫ్రెష్ వన్ మంత్ వస్తుంది.
బయట మనం ఎన్ని పెడతామండి, ఒక ఎఫ్రెష్ కొనుక్కొని బాడీని డీటాక్స్ చేసుకోవద్దా అండి? ఎర్లీ మార్నింగ్ ఏదో ఒక డీటాక్స్ వాటర్ తాగమని చెప్తారు కదండి, అదేదో మీరు ఎఫ్రెష్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మేడం మేము ఎఫ్రెష్ తీసుకుంటాం, ఆ తర్వాత మేము తీసుకోవాల్సింది ఏంటి? ఆడవాళ్ళు అయితే కంపల్సరీ ఉమెన్ చాయిస్ తీసుకోండి. ఉమెన్ చాయిస్ గురించి ఇంకొక సపరేట్ వీడియో చేస్తానులేండి, ఇది ఎలా ఏంటి అనేది ఇంకో సపరేట్ వీడియో చేస్తాను, ఇందులో చేస్తే లెంత్ అయిపోతుంది అనమాట. తర్వాత వచ్చేసి షేక్ అండి. మీరు ఎఫ్రెష్ తీసుకోగలిగారు బెస్ట్. ఇక షేక్కి వెళ్ళిపోండి. నిజంగా అండి షేక్ తాగాలంటే మనకి మనకి అదృష్టం ఉండాలంట, దేవుడు బ్లెస్సింగ్స్ ఉండాలంట, అప్పుడు మాత్రమే మనం షేక్ తాగగలుగుతామంట అండి. డబ్బులు ఉన్న వాళ్ళందరూ షేక్ తాగలేరంట. మాకు మీటింగ్స్లో అలా చెప్తూ ఉంటారు, నేను కూడా నిజంగా దాన్ని ఫీల్ అవుతాను అనమాట. అదృష్టం ఉన్న వాళ్ళే షేక్ తాగగలుగుతారు. మీరు ఫస్ట్ ట్రై చేసే వాళ్ళైతే వెనీలా ట్రై చేయండి. ఒక వెనీలా ఫార్ములా వన్ తీసుకోండి, ఒక Shaik mate తీసుకోండి, ఒక ప్రోటీన్ తీసుకోండి. మీరు డెబ్బై కేజీల పైన ఉంటే పెద్ద ప్రోటీన్ తీసుకోండి, డెబ్బై కేజీల లోపు ఉంటే చిన్న ప్రోటీన్ తీసుకోండి. ఇక నేను పెద్ద ప్రోటీన్ ఎందుకు తీసుకుంటానంటే ఎప్పుడు మనకి అన్నిటికీ యూజ్ చేసుకుంటుంది. సేమ్ టైం పెద్ద ప్రోటీన్ వన్ స్పూన్ ఎక్స్ట్రా వచ్చిద్దండి, వన్ స్పూన్ ఫ్రీగా వచ్చిద్ది అనమాట. అందుకని ఎప్పుడు నేను పెద్ద ప్రోటీన్ తీస్తాను, ఓపెన్ చేస్తాను, ఇలా తీసుకుంటాను. నేనైతే వెనీలా చాక్లెట్ కలిపి తీసుకుంటాను, చాలా బాగుంటుంది. డైలీ నా ఎఫ్రెష్లో సింప్లీ ప్రోబయోటిక్ కంపల్సరీ అనమాట. డైలీ టూ ప్యాకెట్స్ చూసారా, ఇప్పుడే ఒక ఎఫ్రెష్ తాగేసాను. తర్వాత ఇది సెకండ్ ఎఫ్రెష్ అనమాట. ఇంకా టైం నైన్ కూడా అవ్వలేదు, ఫుల్ ఎఫ్రెష్ ఒకటి తాగేసి మళ్ళీ సెకండ్ ఎఫ్రెష్కి వచ్చాను. చాలామంది ఎఫ్రెష్ కూడా ఎన్నిసార్లు తాగాలని అడుగుతున్నారు. Four to five times recommended అండి, తాగొచ్చు. నేనైతే టెన్ టైమ్స్ తీసుకుంటాను. మీరు టెన్ టైమ్స్ తీసుకోవాలి అని చెప్పట్లేదు నేను, ఫోర్ టు ఫైవ్ టైమ్స్ తీసుకోండి మీరు, నో ప్రాబ్లం. అంటే ఒక టెన్ స్పూన్స్ దాకా మీరు కన్జ్యూమ్ చేయొచ్చు అనమాట ఎఫ్రెష్. ఇలా ఎఫ్రెష్ తీసుకోవటం వల్ల కూడా మీరు అంటే చాలా బాగుంటుందండి, బాడీ అయితే చాలా లైట్ ఫీలింగ్ అయితే వస్తుందన్నమాట. ఒక్కసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ ఎఫ్రెష్ ట్రై చేయాలనిపిస్తుంది, ఎక్కడ దొరుకుతుందో తెలియటం లేదు, తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఇక్కడ స్కూల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఈ న్యూట్రిషన్ కావాలన్నా వాట్సాప్ చేయండి, ఓకేనా? ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది మీ పావని. Bye bye.